ఈ ఆదివారం పార్లమెంట్లో బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టబోతున్నారు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్. అయితే ఈ బడ్జెట్లో ఏ అంశాలు కీలకంగా ఉండనున్నాయి, దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు బీజేపీ రాజ్యసభ సభ్యులు పాకా వెంకట సత్యనారాయణ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ ఆదివారం చరిత్రలోనే మొదటిసారిగా కూడా ఆదివారం ప్రవేశపెట్టడమే ఒక రికార్డ్ అని చెప్పాలి. ఏమేమి అంశాలు ఈ బడ్జెట్లో పొందుపరచబోతున్నారు, కీలకంగా ఏమి ఉండబోతున్నాయి ప్రధానంగా?
ప్రస్తుత ప్రపంచ పరిస్థితుల దృష్ట్యా ప్రపంచంలో నెలకొన్నటువంటి యుద్ధ వాతావరణము, అమెరికా యొక్క ఆధిపత్యము, యూరోప్ యూనియన్ పట్ల అమెరికా అనుసరిస్తున్నటువంటి వైఖరి, అదే రకంగా ఒక దేశ అధ్యక్షుడి యొక్క బలవంతపు నిర్బంధము, మరొక దేశంలో భూభాగాన్ని కోరటము, ఇటువంటి సతమతమై అతలాకుతలమై ఉన్నటువంటి ప్రపంచ పరిస్థితుల్లో భారత్ తన యొక్క ఆర్థిక సంబంధించినటువంటి అంశాలను పొందుపరిచేటటువంటి బడ్జెట్ని ప్రవేశపెట్టేటటువంటి తరుణంలో ఈ యొక్క చర్చ ప్రధానమైనటువంటి అంశమే. వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని వాటి యొక్క రిఫ్లెక్షన్స్ ఏవి కూడా దానికి సంబంధించిన దీనిపై పడేటటువంటి పరిస్థితి లేకుండా భారత్ తన స్వశక్తితోటి ఎదగాలనేటటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకున్న కారణంగా భారత్ తన యొక్క ఆర్థిక వ్యవస్థని 11వ స్థానం నుంచి 10 సంవత్సరాల్లో 4వ స్థానం వరకు మనం ఎగబాకటం జరిగింది. కరోనా లాంటి ఒక మహమ్మారిని తట్టుకుని, ఆపరేషన్ సింధూర్ లాంటి ఒక యుద్ధాన్ని తట్టుకుని, ఈ ప్రస్తుతం జరుగుతున్నటువంటి రష్యా ఉక్రెయిన్ యొక్క యుద్ధం కానీ, ఇజ్రాయెల్లో జరుగుతున్నటువంటి గాజాలో జరుగుతున్నటువంటి యుద్ధం కానీ, వీటి యొక్క ఇంపాక్ట్ ఏవి కూడా భారత్పై పడనటువంటి కారణంగా ఏ రకమైనటువంటి ద్రవ్యోల్బణం లేకుండా, రేట్లు పెరిగేటటువంటి పరిస్థితి లేకుండా ఈ యొక్క పరిస్థితి అంతా కూడా జరుగుతుందంటే నరేంద్ర మోడీ గారి యొక్క అద్భుతమైనటువంటి పరిపాలనకు ఇది ఒక ప్రత్యక్ష సాక్షిభూతంగా నిలబడేటటువంటి ఈ తరుణంలో ఈ బడ్జెట్ని వరుసగా మనం ప్రవేశపెట్టేటటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ఎగుమతులను గణనీయంగా పెంచుకుంటూ, దిగుమతులను తగ్గించుకుంటూ, ప్రపంచ ఎగుమతుల్లో ఎలక్ట్రానిక్స్ రంగంలో 2వ స్థానానికి ఎగబాకి మన యొక్క స్థానాన్ని సుస్థిరపరచుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదే రకంగా ఆర్థికంగా మన యొక్క స్థితిగతుల్లో ప్రధానంగా గడిచినటువంటి ఈ 24-25 సంబంధించినటువంటి ఆర్థిక సంవత్సరంలో సుమారు 11 లక్షల క్యాపిటల్ ఎక్స్పెండిచర్ తోటి మరి అనేక మందికి యువతకి ఉపాధి కల్పించేటటువంటి పరోక్ష విధానాన్ని భారత ప్రభుత్వం అనుసరించడం జరిగింది. దేశంలో వండుకున్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అభివృద్ధి చేసేటటువంటి పరిస్థితి, విదేశీయులతో మనం కుదుర్చుకునేటటువంటి ఒప్పందాలు, ఒప్పందం మేరకు మనకు జరిగేటువంటి లబ్ధి అన్నీ కూడా మనం చూసుకోవడం జరిగింది. రష్యాతోటి మనం ముడి చరుకుని అతి తక్కువగా తీసుకోవటం, దానిని రూపాయల్లో చెల్లించడం, తిరిగి ఆహార ధాన్యాల ద్వారా దాన్ని తిరిగి బదిలీ చేసేటటువంటి ప్రయత్నం చేయటం, ఇరాన్తో కూడా మనం అదే సంబంధాలు కొనసాగించడం, ఈ రకమైనటువంటి దౌత్యపరమైనటువంటి అంశాలను ఫారిన్ పాలసీ ఏదైతే ఉన్నదో అది అత్యద్భుతంగా మరి చాలా మొక్కవోని దీక్షతోటి, ధైర్యంతో నరేంద్ర మోడీ గారు విశ్వనాయకుడికి ఎదిగినటువంటి పరిస్థితి మనమంతా చూస్తున్నాం. నిన్న కాక మొన్న రిపబ్లిక్ డే ఉత్సవాలకు వచ్చినటువంటి ఐరోపా యూనియన్ యొక్క ప్రధాన సలహాదారు, దానికి సంబంధించిన అధ్యక్షుడు కూడా ఒక మాట అనడం జరిగింది. భారత్ బలపడితే ప్రపంచం బలపడుతుంది, భారత్పై అన్ని దేశాలు కూడా ఆశలు పెట్టుకున్నాయనేటువంటి అంశం వచ్చింది. కాబట్టి ఒక విశ్వసనీయత ప్రపంచంలో కల్పించాం. ఇది చైనాలో కానీ లేదా ఈనాడు ఉన్నటువంటి అమెరికా కూడా విశ్వసనీయత కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే రెండో ప్రపంచ యుద్ధం జరిగిన తర్వాత ఐరోపా యూనియన్ తమ యొక్క బాధ్యతను, రక్షణ బాధ్యత అంతా కూడా అమెరికాకు వదిలేసిన కారణంగా వారికి స్వదేశీ పరిజ్ఞానం, సొంత పరిజ్ఞానంతో వారు ఆయుధాలు లేని పరిస్థితుల్లో ఇవాళ వాళ్ళను వారు రక్షించుకునేటటువంటి పరిస్థితి లేని స్థితిలో మొన్న జరిగినటువంటి పెరేడ్లో భారత్ యొక్క అణుశక్తి, భారత్ యొక్క సాయుధ దళాల యొక్క శక్తిని చూసిన తర్వాత భారత్ తోటి ఒప్పందాలు పెట్టుకుని అనేక ఆఫర్లు, టెండర్లు వారు పెట్టుకునేటటువంటి పరిస్థితి వచ్చింది. ఆ రకంగా రక్షణ రంగంలో ప్రధానంగా వెళ్తున్నాం. అంతరిక్ష రంగంలో కూడా అత్యద్భుతమైనటువంటి స్థానానికి మనం వెళ్ళడం జరిగింది. స్వదేశీ పరిజ్ఞానంతో మనం ఆధారపడినటువంటి ఆత్మనిర్భర్ అనేటటువంటి అంశం ఏదైతే ఉన్నదో దాని ఆధారంగా భారత్ తన యొక్క ఆర్థిక స్థితిని పెంచుకోవడం జరిగింది. అదే రకంగా కోవిడ్ పరిణామాల్లో కూడా మనకు ఉన్నటువంటి స్పష్టమైనటువంటి ఉదాహరణ ఏంటంటే ప్రపంచంలో అన్నీ కూడా కర్వ్స్, ఎకనామిక్ కర్వ్స్ అన్నీ కూడా డౌన్ లేయింగ్ స్టేజ్లోకి వస్తే భారత్ ఒకటి, ముఖ్యంగా వ్యవసాయ రంగం ఒకటి, అది ప్రధానంగా పైకి లేచి దాదాపుగా 1% ఎక్సెస్ పెరిగేటటువంటి ప్రయత్నం. కాబట్టి ఈ రకమైనటువంటి ఆర్థిక పరిపుష్టి, శక్తి, పరిపాలనా దక్షత, ప్రపంచంలో ఇతర దేశాలతోటి మనకు ఉన్నటువంటి మిత్రత్వం, మనం అనుసరించేటటువంటి వైఖరి, గత మనకు ఉన్నటువంటి చరిత్ర, విశ్వసనీయత, వీటన్నిటి ఆధారంగా భారత్ ప్రధానమైనటువంటి భూమికను పోషిస్తూ ఈ 4వ స్థానం నుంచి కూడా 3వ స్థానానికి కూడా ఎగబాకేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ దృష్ట్యా భారత్ తన యొక్క ఆర్థిక స్థితితో ఉన్నటువంటి ఈ ఆలోచనే రేపు బడ్జెట్లో ప్రధానంగా మనం ప్రతిపాదించేటువంటి పరిస్థితి ఉంది. సుమారు 14,25,000 కోట్ల రూపాయలతోటి మన్మోహన్ సింగ్ గారు 2014-15కు సంబంధించిన బడ్జెట్ని ఇవ్వడం జరిగింది. కేవలం 10 సంవత్సరాల కాలంలో స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి 2015 వరకు 14,25,000 కోట్లుంటే 2015 నుంచి 2026 వచ్చేటప్పటికి 50,40,000 కోట్ల రూపాయలు తోటి బడ్జెట్ ప్రవేశపెట్టారంటే ఇది మూడింతల బడ్జెట్ 10 ఇయర్స్లో ప్రజల దగ్గర దోపిడీకి గురి కాబడినటువంటి ధనాన్ని వ్యవస్థలో తీసుకుని వచ్చి వ్యక్తులను బలహీనపరిచి వ్యవస్థను పటిష్టం చేయడం ద్వారా భారత్ తన యొక్క స్థానాన్ని పెంచుకునేటువంటి విషయాన్ని కూడా గమనించాల్సిన పరిస్థితి ఉంది. ఇది పరిపాలనా దక్షత, నైపుణ్యానికి చెందినటువంటి అంశం. నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోనే ఈ సాధ్యం జరుగుతుంది. కాబట్టి ఈ బడ్జెట్ భారత్ తన యొక్క స్థితిగతుల్ని మరొక కోణంలో మార్చుకుని ముందుకెళ్ళేటటువంటి అవకాశం ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం.
అంటే ప్రధానంగా ఈ పార్లమెంట్ సమావేశాల్లో అమరావతి రాజధానికి చట్టబద్ధత కల్పిస్తూ కూడా ఒక బిల్లు ప్రవేశపెట్టబోతున్నారనే వార్తలు వస్తున్నాయి. దీనిలో అసలు ఎంతవరకు వాస్తవం ఉందండి?
కేంద్ర ప్రభుత్వం ఫెడరల్ స్ట్రక్చర్లో రాజధానిని కేంద్ర ప్రభుత్వం ప్రకటించదు, అది రాష్ట్ర ప్రభుత్వాలే నిర్ణయం చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం గజెట్ నోటిఫికేషన్స్ ఇష్యూ చేసుకున్నారు. దానికి సంబంధించిన ఆర్థిక చేయూతను ఏదైతే ఉన్నదో అది మేము కేంద్ర ప్రభుత్వ సంస్థల ద్వారా, నబార్డు ద్వారా కానీ లేదా మరి ఇతర రెండు సంస్థల ద్వారా, నేషనల్ ఫైనాన్సింగ్ కార్పొరేషన్స్ ద్వారా దానికి కావాల్సిన నిధులు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. కూటమిలో మేము ఉన్న కారణంగా మా మిత్రపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం హామీ మేరకు, దానితో కూడి ఉన్నటువంటి జనసేన యొక్క ఆలోచన మేరకు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం చేసే సాయం అంతా చేస్తుంది.
అంటే ఉత్తరాంధ్ర, రాయలసీమ వెనుకబడిన జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ కావాలని కూడా ఒక డిమాండ్ పెట్టారు. ప్రత్యేక ప్యాకేజ్ వచ్చే అవకాశం కనిపిస్తుందా ఈ బడ్జెట్లో?
సహజంగా రాష్ట్ర విభజన కొన్ని గుణపాఠాలు మనకు నేర్పింది. కేంద్రీకృతమైనటువంటి అభివృద్ధి వల్ల వికేంద్రీకరణ జరిగేటటువంటి ప్రమాదం ఉందని చెప్పి మనకి చరిత్ర చెప్తుంది. కాబట్టి అభివృద్ధి స్థూలంగా ఉండాలి తప్ప సూక్ష్మంగా ఉండకూడదు అనేటువంటి అంశం ఉంది. కాబట్టి రీజనల్ బోర్డ్స్ ఏర్పడతాయా లేకపోతే అది మరొక రూపంలో దాని యొక్క అభివృద్ధి తీసుకుంటారా అన్నది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన మేరకు ఉండేటువంటి పరిస్థితి ఉంది. భారతీయ జనతా పార్టీ పక్షాన మేము కోరేది అభివృద్ధి అన్ని వైపులా ఉండాలని, న్యాయవాదికి సంబంధించి ఇక్కడ హైకోర్టు ఉంటే కర్నూలులో ఒక బెంచ్ ఏర్పాటు చేయాలని, రీజనల్ ఆఫీసులు ఇంత దూరం రాకర్ లేకుండా మరి విశాఖపట్నం కేంద్రంగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, పార్వతీపురం, అనకాపల్లి దానికి సంబంధించిన విషయాలు అక్కడ, అదే రకంగా రాయలసీమకు సంబంధించి తిరుపతిలో లేదా కర్నూలులో అక్కడ ఏర్పాటు చేసుకున్నట్టయితే ప్రజలు ప్రతి విషయానికి అమరావతి రానక్కర్ లేకుండా ఆయా ప్రాంతాల్లోనూ ఒక స్థాయి వరకు అన్ని రీజనల్ బోర్డ్స్ ఏర్పాటు చేసుకోవటం వల్ల అతి తక్కువ సమయంలో ఎక్కువ మందిని తమ యొక్క పరిష్కారం చేసుకోవడానికి అవకాశంగా ఉంటుంది. కాబట్టి అది ఆ అధికార వికేంద్రీకరణ ద్వారానే ఆ రాష్ట్రాలు కానీ దేశంగా మరొకసారి విభజన జరిగేటటువంటి అవకాశాలు ఉండవు. కాబట్టి ఆ దృష్ట్యా మేము ఆలోచన చేస్తాం.
మొత్తానికి చూసుకున్నట్లయితే ఈ బడ్జెట్ అంతా కూడా ప్రజలకు మంచి చేసే, మేలు చేసే బడ్జెట్ లానే ఉంటుందని కూడా చెప్తున్నారు. రైతాంగం అందరికీ కూడా మంచి చేసే అంశాలే ఈ బడ్జెట్లో ఉండబోతున్నాయని కూడా చెప్తున్నారు. గతంలో ఎన్నడూ లేకుండా అత్యధిక కోట్ల రూపాయలతో ఈ బడ్జెట్ని రూపొందిస్తున్నారని కూడా చెప్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.